Trump ఏమో సుంకాల మీద సుంకాలు విధిస్తున్నారు. ఆ ఎఫెక్ట్ ఇప్పుడు కొంచెమే తెలిసినా రాబోయే రోజుల్లో అమెరికన్లపై భారీగా పడే అవకాశం ఉంటుంది. ఇప్పటికే బయటకొచ్చిన నివేదికలు అమెరికా సర్కార్కు వార్నింగ్ బెల్స్ మోగిస్తున్నాయి. ఇక అటు ట్రంప్ నిర్ణయాలు జనాల మీద అప్పుల భారం మోపుతున్నాయి. ఇంతకీ ఆ నివేదికేంటి? అమెరికన్ కుటుంబాలపై పెరుగుతున్న అప్పెంత?
చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. అది అవతలి వైపు నుంచి కావచ్చు, మన తరపునే ఉండొచ్చు. ఇప్పుడు అమెరికాలో పరిస్థితులు దాదాపుగా అలానే కనిపిస్తున్నాయి. అన్ని దేశాలకు సుంకాల వాత పెడుతూ మురిసిపోతున్న ట్రంప్కు అమెరికా జనాలు ఎదుర్కోబోయే ఇబ్బందులు అర్థం కావడం లేదా అనే చర్చ జరుగుతోంది. దీనికి భారత్ మీద విధించిన సుంకాలే బెస్ట్ ఎగ్జాంపుల్. భారత ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకాల నిర్ణయంతో మన కంపెనీలకు జరిగే నష్టం కంటే అమెరికా జనాలపై పడే భారం ఎక్కువ. గత ఆర్థిక సంవత్సరంలో భారత్ ముప్పై పాయింట్ నాలుగు ఏడు బిలియన్ డాలర్ల విలువైన మెడిసిన్స్ ఎగుమతి చేసింది. అందులో మూడో వంతు అమెరికాకే చేరాయి. ట్రంప్ ఎంత అధికంగా సుంకాలు విధించినప్పటికీ మందులు కొనడం తప్పదు. దీంతో ఆ భారాన్ని అమెరికా జనాలే మోయాలి. ఇది ఈ ఒక్క రంగం విషయంలోనే కాదు, దాదాపు చాలా రంగాల్లో దిగుమతుల మీదే అమెరికా ఆధారపడుతుంది. అది అమెరికా జనాలకు భారంగా మారడం ఖాయం.
టారిఫ్ల యుద్ధం ప్రకటించడంతో మొదలుపెట్టి ప్రపంచ దేశాల మీద, తర్వాత డాలర్ ఆధిపత్యాన్ని కనుక సవాల్ చేస్తే బ్రిక్స్ దేశాల మీద అదనపు టారిఫ్లు విధిస్తానని బెదిరించడంతో మొదలు కొనసాగించి, ఆ తర్వాతి కాలంలో ఈ మధ్య రష్యాతో వ్యాపారం చేస్తే కనుక చైనా భారతదేశాల మధ్య భారీ టారిఫ్లు, పెనాల్టీలు విధిస్తానని బెదిరించడం దాకా ట్రంప్ వ్యవహారం శైలి మొత్తం ప్రపంచ దేశాలను బ్లాక్మెయిల్ చేసేదిగా ఉంది. అయితే ఈ వ్యవహార శైలి అమెరికాకి ఒరగబెట్టింది ఏముంది అనేది చూస్తే చాలా విధాల అమెరికాకి వ్యవహార శైలి నష్టమే చేస్తుంది. ఈ మధ్య కాలంలో జరిగిన సర్వేల్ని చూస్తే కనుక ప్రపంచంలో అమెరికా పట్ల ఉన్న సానుకూలత భారీగా గణనీయంగా తగ్గిపోయింది.
ట్రంప్ సుంకాలు అమెరికాలో మధ్యతరగతి జీవితాలను అతలాకుతలం చేస్తున్నాయని యేల్ విశ్వవిద్యాలయం సంచలన నివేదిక బయటపెట్టింది. ట్రంప్ సుంకాలతో ప్రతి అమెరికన్ కుటుంబానికి సగటున రెండు లక్షల వరకు నష్టం వచ్చే ఛాన్సుందని తేల్చి చెప్పింది. అమెరికా తన దిగుమతులపై సగటున ఇరవై శాతం సుంకం విధించింది. ఇది అమెరికా మార్కెట్లో వస్తువులను ఖరీదైనదిగా చేయడమే కాకుండా భారత్ లాంటి దేశాల వాణిజ్యం, ఎగుమతిని కూడా తీవ్రంగా ప్రభావితం చేసే అవకాశం కనిపిస్తోంది. ఈ ప్రభావం రోజువారీ వినియోగ వస్తువుల ధరల పెరుగుదలపై పడనుంది. షూ, దుస్తులు, హ్యాండ్ బ్యాగ్లు, కారు వంటి వస్తువులపై సుంకాలు భారీగా పెరగడంతో వాటి ధరలు అమెరికాలో ఇరవై శాతం నుంచి నలభై శాతం వరకు పెరిగే అవకాశముంది. ఆహార ధరలు సగటున మూడు పాయింట్ నాలుగు శాతం పెరగనుండగా కూరగాయల ధరలు ఏడు శాతం వరకు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో అమెరికాలో మిడిల్ క్లాస్ జనాల జీవనం ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోనుందని నివేదిక తెలిపింది. ఇకటు ట్రంప్ టారిఫ్ వార్తో రెండు వేల ఇరవై ఐదు చివరికి అమెరికన్ వృద్ధి రేటు సున్నా పాయింట్ ఐదు శాతం పాయింట్లు తగ్గిపోవచ్చని, దీంతో పాటుగా సుమారు ఐదు లక్షల ఉద్యోగాలు కోల్పోవచ్చని జేపీ మోర్గాన్ అంచనా వేస్తోంది. ట్రంప్ విధించిన పన్నులు తక్కువ కాల ఆదాయం ఇచ్చినా దీర్ఘకాలంలో వృద్ధిని గణనీయంగా దెబ్బతీస్తాయని హెచ్చరిస్తోంది. ఇలా ఓవరాల్గా ట్రంప్ నిర్ణయాలతో రాబోయే రోజుల్లో తలపోటు ఖాయమని, ప్రిపేర్డ్గా ఉండాలని నివేదికలు చెబుతున్నాయి.